Power star Pawan Kalyan అభిమానులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియా చిత్రం హరిహర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ప్రారంభమైన ఈ యొక్క సినిమా ఆ తర్వాత జ్యోతి కృష్ణ పర్యవేక్షణలో షూటింగ్ జరుపుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క పీరియాడిక్ యాక్షన్ డ్రామా ఇది. గత 5 ఏళ్లుగా నిర్మాణ దశలో ఉన్న ఈ యొక్క సినిమా వివిధ కారణాలతో ఆలస్యం అవుతూ వస్తూ ఉంది. సినిమా ప్రారంభం నుంచి ఇప్పటి వరకు సుమారు డజన్ సార్లు సినిమా విడుదల వాయిదా పడడం ఫ్యాన్స్ను తీవ్ర నిరాశను కలిగిస్తూ ఉంది. అయితే ఎట్టకేలకు ఈ యొక్క మూవీ ఫైనల్ రిలీజ్ డేట్ను లాక్ చేయబోతున్నట్లు తెలుస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ డేట్స్ ఇస్తారనే నమ్మకంతో ఈ ఏడాది మార్చి నెలలో హరిహర వీరమల్లు సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు మేకర్స్ ప్రకటించారు. కానీ అది జరగలేదు. ఆ తర్వాత మే 9న విడుదల చేస్తామని అన్నారు. అది జరగలేదు. ఇక ఈసారి ఎట్టి పరిస్థితుల్లో జూన్ 12న ఈ యొక్క సినిమాను రిలీజ్ చేస్తామని అనౌన్స్ కూడా చేశారు. అయితే విఎఫ్ఎక్స్ వర్క్ పనులు మిగిలి ఉండటంతో మరోసారి వాయిదా పడింది. దీంతో మళ్ళీ ఎప్పుడు రిలీజ్ చేస్తారా అన్న దానిపై క్లారిటీ లేకుండా పోయింది. మరోవైపు బిజినెస్ పూర్తిగా జరగలేదని, ఓటీటీ డీల్ క్లోజ్ అవ్వలేదని వినిపిస్తున్న వార్తలతో హరిహర వీరమల్లు అభిమానులు కలవరపడుతూ ఉన్నారు. ఇక ఇలాంటి టైంలో చిత్రబృందం సరే ప్రారంభిద్దాం అంటూ బ్రహ్మానందం మీమ్తో ఓ ట్వీట్ కూడా చేసింది. ఇక శనివారం ఉదయం 7:23 హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించిన అప్డేట్ ఇవ్వనున్నట్లు మేకర్స్ తమ ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. ఇది రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ గురించి అని తెలుస్తూ ఉంది. జూలై 24వ తేదీన ఈ యొక్క చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయనున్నట్లు సమాచారం కూడా వినిపిస్తూ ఉంది. అయితే అదే రోజున గతంలో పవన్ కళ్యాణ్ నటించిన తొలి ప్రేమ సినిమా రిలీజ్ అయ్యింది. 1998లో వచ్చిన ఈ యొక్క చిత్రం క్లాసిక్గా నిలిచింది. అయితే అదే సెంటిమెంట్ను వీరమల్లుకు కూడా కలిసిస్తుందేమో చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.